నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య బ్రహ్మ, వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, ఏప్రిల్ నెలలో తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? అయితే వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తులారాశి చిత్త 3 4 పాదం, స్వాతి 1 2 3 4 పాదం, విశాఖ 1 2 3 పాదములు. ఈ యొక్క 9 పాదములు తులారాశిలో ఉంది. చిత్త 2 3 3 4 పాదాలు తులారాశిలో ఉన్నాయి కాబట్టి చిత్తా నక్షత్రంలో ఉన్న తులారాశి వారికి శుభదాయకమైన ఫలితములు మనం చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్పుకోవచ్చు? ఈ తులారాశికి సప్తమ స్థానాధిపత్యాన్ని వహించిన వాడు మేషరాశికి అధిపతి అయిన వాడు కుజుడు, శత్రువే. కానీ 3 4 పాదముల్లో ఉన్న వాళ్ళు మాత్రం శుభదాయకమైన ఫలితములు వ్యాపారంలో తింటున్నారు, వస్తున్నాయి. స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదాలు ఏమీ బాగోలేదు. కానీ ఈ యొక్క మాసముయందు మార్పు చెంది షష్టగ్రహ కూటమి నుంచి బయటపడి పంచగ్రహ కూటముల్లో ఉంటుండగా ఈ యొక్క రాశి మీద ఏ గ్రహ దృష్టి లేనందువలన శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు స్వాతి జాతకులు కూడా. ఇక్కడ స్వాతి నక్షత్ర జాతకులకి చెప్పుకోవాల్సింది మంచి ఫలితాలు మనం చెప్పుకుంటాం. విశాఖ 1 2 3 పాదాలు చాలా ఇంపార్టెంట్. విశాఖ 1 2 3 పాదాలు గురించి మనం చెప్పుకుందాం. తులారాశిలోనే ఉన్నాయి, అంటే తులారాశి జాతకులే. ఈ యొక్క విశాఖ 1 2 3 4 1 2 3 పాదాలు వాళ్ళు కుయుక్తి మనస్తత్వం కలిగిన వారుగా ఉంటారు.
అంటే
సంకుచిత భావం.
ఓకే.
ఎదటి వాడు బాగుపడకూడదండి, పైకి మాత్రం అయ్యో మీరు చాలా మంచివారండి అని మాత్రమే చెప్తారు, బాగుపడకూడదు. ఇందులోని వ్యాపార రంగంలో ఉన్నవారి గురించి చెప్పుకోవాలి. వ్యాపార రంగంలో ఉన్నవారు దైవతత్వాన్ని ఎక్కువగా అవలంబిస్తారు, మనసులో మాత్రం సంకుచిత భావం ఉంటుంది. ఈ పని చేస్తున్నాను అవుతాదా, ఈ దేవుడికి ఇలా నమస్కారం పెడుతున్నాను అవుతుందా, వీళ్ళ బుద్ధి సరిగా లేక వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా ఆపసవ్య విధంగానే వస్తారు. వీళ్ళ చేత వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చులు చేసి వీడు కూడా కొంత బొక్కి వీడికి నష్టాన్ని చూపిస్తారు. చిట్ట చివరికి వచ్చేసరికి మోసానికి గురైపోతారు ఈ యొక్క విశాఖ 1 2 3 పాదముల వారు, తులారాశి వారు నష్టాన్ని చవి చూస్తారు. ప్రతి వాడితోటి మోసగారితనానికి గురవుతారు. పైకి మాత్రం వచ్చి వాళ్ళ అయ్యి బాబు మీరండి చాలా గొప్పవారండి అని చెప్పేసి ఇలా ముంచు పొగిడేస్తారు అని ముంచేస్తారు. ఆ మోసగారితనానికి గురైపోయి నష్టపోతారు. ఈ నష్టపోయిన వారిని నష్టజాతకులనాలా కష్టజాతకులనాలా అర్థం కాదు మా బోటి వాళ్ళకి. ఇటువంటి ఫలితములు విశాఖ నక్షత్రానికి కలిగిన వారికి వస్తున్నాయి. ఈ విశాఖ నక్షత్ర జాతకులు మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. విశాఖ నక్షత్ర జాతకులైన వారు ఎవరైనా సరే తమ పర్సనల్గా జాతకాన్ని వీక్షణ చేయించుకోవాల్సిన అవసరం ఈ నెలలో ఉంది. లేకపోతే అడ్డంగా మునిగిపోతారు. అడ్డంగా విశాఖ 1వ పాదము, 2వ పాదము, 3వ పాదము, 4వ పాదం చెప్పట్లేదు ఇక్కడ. 4వ పాదం వృశ్చిక రాశిలో వెళ్ళిపోయింది. అందువలన ఈ యొక్క 3 పాదముల వారు కూడా తమ యొక్క జాతక విధానాన్ని పర్సనల్గా వీక్షణ చేసుకోవాలి. చేసుకోకపోతే ఏమవుతుందయ్యా డౌటు, ఇలాగే చెప్తారు, ఏమవుతుంది, ఏమవ్వదు, అనేక రకమైన ఇబ్బందులు గురైపోతారు. ఆఖరికి సర్వం కోల్పోతున్న పరిస్థితికి కూడా వస్తుంది. అవన్నీ కోల్పోకుండా ఉండాలంటే స్వజాతకాన్ని తీసుకోవాలి. స్వజాతకం నిజంగా ఆ రెమెడీస్ ఉంటే ఆ రెమెడీలు చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది గోచార ఫలితం, ఇది వేరు, స్వజాతకం వేరు. మీ పర్సనల్గా తీసుకునే జాతకంలో ఫలితాలు తీసుకోండి విశాఖ నక్షత్రం వారు, లేదా అనేక రకాల ఇబ్బందులకు గురవడానికి అవకాశం 100కి 99% ఉంది. 100కి 99% ఉందంటే మరి ఇంకంతకంటే ఏముంది?
99.
సరే, చిత్త 3-4 పాదాలు స్వాతి నక్షత్రానికి సంబంధించిన తులారాశి గోచార ఫలితం ఈ రకంగా ఉంది. ఏదో చేసేస్తాను, ఎంతో సాధించేస్తాను అనుకున్నదంతా నా చేతి మీదనే జరుగుతుంది. మనం లేనిది ఏది లేదు. మన వల్ల చాలామంది బాగుపడుతున్నారు, చాలామంది విజ్ఞులుగా మారిపోతున్నారు, చాలామంది నేను ఆదరించేస్తున్నాను అని స్వాతిశయంతో మాట్లాడే మాటలు చెప్పేదే తులారాశి. చివరికి వచ్చేసరికి ఏమీ లేదు. 10 మందికి అన్నం పెట్టవయ్యా ఆకలేస్తే నిన్ను పొగుడతారు. వస్త్రం లేని వాడికి ఓ 4 గుడ్లు కొని ఇవ్వయ్యా నిన్ను మెచ్చుకుంటారు. విద్యాదానం చేయండి మెచ్చుకుంటారు. అంతేగాని నేను చేస్తానా, నువ్వు చేసుకోవాలా, నేను చేసేస్తున్నాను, నేను చిందేస్తున్నాను, నేను పెట్టేస్తున్నాను, నేను తినేస్తున్నాను, నా వల్ల వీళ్ళు బతికేస్తున్నారు అని చెప్పేది వాడు మాత్రం ఎక్కువగా ఉన్నారు తులారాశి ప్రస్తుతం ఈ మాసంలో. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు చెప్పే మాటలకి ఎక్కువగా మోసకారితనానికి గురి చేస్తారు కాబట్టి వీళ్ళని నమ్మకూడదు. అంటే వీళ్ళ మీద నాకేం పగలేదు. ఇప్పుడు గోచారాన్ని బట్టి నేను చెప్పడం అనేది జరుగుతుంది. అయితే తులారాశికి ఆధిపత్యాన్ని వహించింది శుక్రుడు. శుక్రుడు కూడా మీనరాశిలోనే ఉన్నాడు. మీనరాశి మీద శుక్రుడి మీద కేతుగ్రహ దృష్టి ఉంది. శుక్రుడు కేతువు శత్రువు ఉంది కాబట్టి శత్రుత్వంగా ఉన్నప్పుడు తులారనగానే బ్యాలెన్స్డ్ త్రాస్.
అవును.
ఈ త్రాస్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఈ బ్యాలెన్స్ ఎటు పక్కన ఒక ఈగ వాలినా కిందది అటువంటి విధానంగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. ఈ యొక్క తులారాశి వారు ఉన్న వ్యాపార రంగంలో మొట్టమొదటిగా చెప్పుకోవాలనేది రియల్ ఎస్టేట్, భూమికి సంబంధించిన వ్యాపారములు. భూమికి సంబంధించిన వ్యాపారముల్లో కుజుని దృష్టి కలిగి ఉన్న కేతువు దృష్టి శుక్రుని మీద కేంద్రీకరించబడి ఉన్నందువల్ల భూమికి సంబంధించిన వ్యవహారాలు చేస్తున్న వాళ్ళు మోసగారితనానికి గురైపోతారు.
ఓకే.
రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు మోసగారితనానికి గురైపోతారు తులారాశిలో ఉంటే. కాబట్టి వీళ్ళని నమ్మించి మోసం చేస్తారు. ఎదటివాడు వచ్చి ఈ బాబోయ్ మీ ఎంత గొప్ప వాళ్ళు లేరండి, అయ్యి బాబోయ్ బాబు మీ ఎంత దానకర్ణులు లేరండి, మీ వల్ల ఎంతమంది ఇలా చేస్తున్నారని చెప్పి పిల్లాడు ఇక కబుర్లు అన్నీ చెప్తుంటే వీళ్ళు నేను అంత గొప్ప కదా అనుకుంటాడు. అంతేగాని వీడు వెనకాతలు బ్యాండ్ కొట్టేస్తున్నాడు, దానివల్ల అనేక రకాల ఇబ్బందులకు గురైపోతాను, దీనివల్ల అనేక రకమైనటువంటి నష్టాలు కురుతుంది, ఈ భూమి గురించి చెబుతున్న వ్యాపారం మనకు చెప్పింది 10 లక్షలైతే ఆడు లాక్కునేది 15 లక్షలు, ఈ 5 లక్షలు వీడు పట్టుకుపోతున్నాడు అనే ఆలోచన ఉండదు అని చెప్పిన వాడికి. అలాంటి నమ్మ పలకే విధానాన్ని వీళ్ళకి వస్తుంది. దానివల్ల నష్టదాయకమైన ఫలితం. ఇక వ్యవహార విషయాలు చూద్దాం. ఈ తులారాశి వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా వీళ్ళని మోసం చేయడానికి ఆస్కారం. కుటుంబ సభ్యులే మోసం చేస్తే ఇంకేంటి, ఇంకా బయట వాడు ఏదో మోసం చేసాడండి అంటాం. అది కుటుంబ సభ్యులు కూడా మోసగించే విధానానికి గురవుతారు. వీరి ద్వారా అనేక రకములైన ఇబ్బందులకు గురవ్వడానికి అవకాశం ఈ రాశి వారికి ఉంది. దానికి తగ్గ ఫలితములు అపయోగతత్వానికి నుంచి శుభయోగతత్వానికి తెచ్చుకోవాలంటే చేయవలసిన రెమెడీస్ ఉంటాయి, అవి చేసుకోవాలి. అయితే తులారాశి వారికి ఈ యొక్క మాసమందు ఇంకా నువ్వు చాలా క్వశ్చన్లు వేస్తావు, ఆ క్వశ్చన్లు వేసే చెప్తే సమయం చాలదు కాబట్టి వీళ్ళకి రెమెడీస్ ఎక్కువ ఉన్నాయి. ఆ రెమెడీస్ని మనం చెప్పుకుంటే వెళ్దాం. దానివల్ల అన్ని రంగాల వారికి బాగుంటుంది. ఎందుకంటే రెమెడీ చెప్పుకున్నది ఇంపార్టెంట్.
ఇప్పుడు మనం జాతకాల గురించి చెప్పుకోవాలంటే తులారాశి వారు వస్తే వాళ్ళ యొక్క పర్సనల్ జాతకాలు మనం చూసే అలాగే చెప్తాం. వస్తే రండి బాబు రండి ఆహ్వానించడం అవసరం ఉండదు మనకి. వాళ్ళే వస్తే వాళ్ళు చెప్తాం, లేకపోతే లేదనుకో అది వేరే సంగతి. కానీ జాగ్రత్త పడాలి. ఈ తులారాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా అత్యధికమైన జాగరూకతను తీసుకోవాలి. బంధువర్గము నష్టదాయకము, బంధువులు ముంచేస్తున్నారు చూసుకోండి. మీ యొక్క కుటుంబ సభ్యులే మిమ్మల్ని ముంచేస్తున్నారు చూసుకోండి. ఇది ఉన్న ఉద్యోగాలు, వ్యాపారాలు, విద్యలు, చదువులు, విదేశ ప్రయాణాలు తర్వాత చూద్దాం.
అయితే గురువుగారు మరి వీరు ఖచ్చితంగా పరిహారాలు ఎక్కువగా పాటించాలి అంటున్నారు కదా, అసలు ఏం చేయాలి వీరంతా కూడాను?
ఏం చెయ్యాలి అనే విధానానికి వస్తే శని భగవానుడు షష్టమ స్థానంలో ఉన్నాడు. తులారాశికి 6వ స్థానమైన మీనరాశిలో శని భగవానుడు కూడా అక్కడే ఉన్నాడు.
అవును.
చిమ్మిలి అని ఉంటారు. చిమ్మిలి నువ్వుపప్పుతోటి, తెల్లని నువ్వుపప్పుతోటి బెల్లంతో చేస్తారు. అందులో కొద్దిగా నెయ్యి కూడా వేయాలి. చిమ్మిలిలో నెయ్యి వేయరు, కానీ ఇక్కడ వేయించాలి. ఓ చిటికెడు నెయ్యి వేయించి 19 చిమ్మిలి ఉండలు తయారు చేయించాలి. 19, 1 2 కాదు. చిమ్మిలి ఉండలు చేయించమన్నాను కదా, చిన్న చిన్న గోడిక్కేలాగా ఇనప బాల్స్లాగా కాదు, ఈ సైజు ఉండాలి. అది ఎంత రేట్ అవుతున్నది తర్వాత సంగతి. 19 చిమ్మిలి ఉండలు చేయించండి. చేయించిన తర్వాత 19 అరటి ఆకుని తమలపాకులా కత్తిరించండి. అరటి ఆకు ఉంటుంది కదా, దానిని తమలపాకు ఎలా ఉంటుంది, ఓవల్ షేప్లో ఉంటుంది.
అవును.
ఆ ఓవల్ షేప్లో కత్తిరితో కట్ చేయాలి. ఆ ఓవల్ షేప్లో కట్టిన అరటి ఆకులో చిమ్మిలి ఉండని పెట్టాలి.
గురుగారు నాకు ఇక్కడ ఒక డౌటు, తమలపాకు షేప్లో అరిటాకును కట్ చేసే బదులు తమలపాకులోనే ఎందుకని పెట్టకూడదు?
పెట్టకూడదు, తమలపాకులో పెట్టాలి.
అది ఎందుకని పెట్టకూడదు?
తమలపాకు ఈనులు ఉంటాయి, తమలపాకుకి ఈనులు ఉంటాయి. తమలపాకులకి ఈనులు ఉన్నందువల్ల ఈ శని భగవానుడికి పెట్టే నివేదన విధానానికి దానికి పడని విధానం వస్తుంది. అందుకని తమలపాకు పనికిరాదు. అరటి ఆకు కావాలి, శుభప్రదాయకమైనది అరటి ఆకు.
ఓకే.
అరటి ఆకులే పెట్టండి. తమలపాకు షేప్లో అంటే రావి ఆకు కూడా తమలపాకు షేప్లోనే ఉంటుంది, ఇలాగ ఒక ఆటిన్ షేప్లోని ఏదో ఉంటుంది.
అవును.
అలా కొంచెం కట్ చేసుకోవడం పెద్ద సమస్య ఉంది. ఒక 19 ఆకుల కింద కట్ చేస్తారు. ఆ 19 ఉండల్లో పెట్టండి. అది అయిపోయిన తర్వాత శనివారం నాడు ఉదయాన్నే లేవండి. శనివారం నాడు ఉదయాన్నే లేచి శివాలయములో కలిగినటువంటి నవగ్రహముల దగ్గరికి వెళ్ళండి. ఒక 100 గ్రాములు నువ్వుల నూనెను పట్టుకెళ్ళండి. నువ్వుల నూనెను పట్టుకెళ్ళండి. ఒక అరటి ఆకు ముక్కని పట్టుకెళ్ళండి. నల్లటి బెల్లాన్ని పట్టుకెళ్ళండి. నల్లటి బెల్లం అగరవత్తులు, ఆర్తకర్పూరం, ఈ యొక్క నువ్వుల నూనె, ఇన్ని నల్లటి నువ్వులు, ఒక 50 గ్రాములు నల్లటి నువ్వులు పట్టుకుని వెళ్ళండి. నవగ్రహముల దగ్గరికి వెళ్ళి ఆ పంతులు గారితో చెప్పండి, సంకల్పం చెప్పి ప్రదక్షిణ చేపి చేపిస్తాడు. ఒక నల్లని వస్త్రాన్ని శనేశ్వరునికి కప్పండి. కప్పిన తర్వాత ఈ యొక్క ఆయిల్ని ఆ గ్రహం మీద, విగ్రహం మీద పోయండి. ఆ పూజ ఏదో మంత్రాలు చదువుతాడు, సంకల్పం చెప్పి ఏదో చేస్తాడు, అష్టోత్తరం చదువుతాడు పంతులు గారు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఈ యొక్క బెల్లం ఆకులో పెట్టి ఈ బెల్లము నువ్వులు అక్కడ నివేదన చేసి నివేదన చేపిస్తాడు, అయిపోద్ది. అయితే 19 పుష్పాలు చేత్తో పట్టుకోండి. పూజకు ముందు 19 పుష్పాలు చేత్తో పట్టుకుని 19 ప్రదక్షిణ చేయండి. మీ ఇష్టం, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఓం నమః శివాయ అనుకోండి, ఓం మాత్రే నమః అనుకోండి, ఓం వెంకటేశాయ నమః అనుకోండి, ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనుకోండి. మీ ఇష్టం, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటా ఓం మాత్రే నమః, ఓం మాత్రే నమః, ఓం మాత్రే నమః, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అనుకోండి, తప్పే ఉంది. అలా ప్రదర్శన చేసుకుని ఒక్కొక్క పుష్పాన్ని ప్రదర్శన చేసిన లెక్క కుదరదు కాబట్టి ఒక్కో ప్రదర్శనకి ఒక్కో పుష్పాన్ని అక్కడ పెడుతుంటే చేతిలో 19 పుష్పాలు అయ్యేసరికి 19 ప్రదర్శనలు. ఆ తర్వాత పూజా కార్యక్రమం. పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి రావడం కానీ, లేదా అక్కడ ఏదైనా నది ఉంటే నదిలో కానీ, లేదంటే ఒక పైపు దగ్గర కానీ శుభ్రంగా తలస్నానం చేయాలి. ఒంటి మీద ఉన్న దుస్తులు ఏవైతే ఉన్నాయో అవి విసర్జించాలి. చాలామందికి చేతులకి తాళ్ళు అనేవి ఇలాంటివి ఉంటాయి, మొలతాళ్ళు అనేవి, అవి కూడా తీసి బయటపడేయాలి. బయటపడేసి కొత్తవి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత శనివారం నాడు ఉదయాన్నే వచ్చి శివాలయంలోని అభిషేకాన్ని చేయించాలి. అభిషేకాన్ని చేసే ముందు ముఖ్యంగా ఆవు పాలు పెరిగితేనే అయ్యేటువంటి సామాగ్రి అందుతో పాటు పచ్చకర్పూరం అనేది దొరుకుతుంది. ఆ పచ్చకర్పూరాన్ని శుభ్రంగా పౌడర్ కింద చేసి దానిని నీళ్ళల్లో కలిపి, వీలైతే మీ ఇంటిలో గంగాజలం ఉంటే, ఆ గంగాజలాన్ని కొద్దిగా ఆ నీళ్ళలో మిక్స్ చేసి అభిషేకాన్ని చేయించాలి. అభిషేకం చేసిన తర్వాత మల్లె పువ్వులతోటి దండ చేసి వేయాలి. అయిపోయింది. ఇక్కడ నివేదన జరగాలి ఈశ్వరుడికి, పరమేశ్వరుడికి నివేదన జరగాలి అంటే అరటి పళ్ళు, కొబ్బరికాయ, యాపిల్ పళ్ళు, కమలాలు, ద్రాక్ష. ఎన్ని వచ్చినాయి?
5.
5 వచ్చాయి. అరటిపళ్ళు, కొబ్బరికాయ, కమలాలు, ద్రాక్ష, యాపిల్. ద్రాక్ష అంటే ఇందులో చాలా అనుమానం వస్తుంది.
అవును, తెల్ల ద్రాక్ష ఉంది, నల్ల ద్రాక్ష ఉంది.
తెల్ల ద్రాక్షలు ఉన్నది, ఎర్ర ద్రాక్ష ఉంది, నల్ల ద్రాక్ష ఉంది కదండి అని నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టాలి.
అవును.
నల్ల ద్రాక్ష పండు కన్నా శ్రేష్టమైంది అల్ల నేరేడు పండు. దొరికితే చాలా మంచిది, దొరకకపోతే నల్ల ద్రాక్ష నివేదన చేయాలి. నివేదన చేసిన తర్వాత పంచామృతాలతో అభిషేకం చేసిన వచ్చిన జలం ఉంటుంది, అది ఒక గ్లాసులో పోసి అక్కడున్న భక్తులకు మీ చేతులతో ఇవ్వాలి. మేము అభిషేకం చేసాం కదా, మేము అలసిపోయామని కూర్చుంటాం, పంతులు గారు ఇచ్చేస్తారు అంటే కుదరదు. మీ చేతులతో ఉండడం జనాలకు ఇవ్వాలి. అలాగే ఈ యొక్క అరటి పళ్ళు ఏ పట్టుకెళ్ళిన ఎంతమందికి వస్తే అంతమందికి నివేదన వాళ్ళకి సమర్పించుకోవాలి. వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత ఆయిల్ లేని ఫుడ్ తినాలి. వీళ్ళు ఆయిల్ ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ అనేది ముట్టుకోకూడదు. అది అలా మధ్యాహ్నం భోజనం చేయాలి. ఆ తదుపరి మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండాలి. మధ్యాహ్నం నిద్రపోకుండా లలితా సహస్రనామ పారాయణ చేయాలి, లేకపోతే వినాలి. లలితా సహస్రనామ పారాయణ చాలా అవసరం ఇక్కడ. అది జరిగిన తర్వాత మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండాలి. సాయంత్రం అయ్యేసరికి మధ్యాహ్నం నిద్రపోకుండా, మధ్యాహ్నం భోజనం జరిగింది కదా, సాత్వికాహారంగా ఆయిల్ లేని ఫుడ్, సాత్వికాహారం అంటే ఆయిల్ లేని ఫుడ్ ఎంత చెప్పుకున్నాం, పచ్చి పులుసు అన్నట్టుగా, లేదా ఒత్తి పెరుగన్నం.
అవును
ముఖ్యంగా పెరుగన్నమే తింటాను అంటే అందులో నల్ల ద్రాక్ష పళ్ళు, దానిమ్మ గింజలు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, కుజునికి సంబంధించింది, అవి అందులో మిక్స్ అయ్యి అది తినాలి.
అవును
ఎంత తింటే బాగుంటుంది, నిమ్మకాయ పచ్చడి రాసుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటారేమో, నిమ్మకాయ పచ్చడిలో ఆయిల్ ఉంటుంది, అవి ఏం పనికిరావు. అటువంటి భోజనం చేయాలి. మధ్యాహ్నం నిద్రపోకూడదు. సాయం సంధ్యా సమయం చంద్రోదయం అంటే రాత్రి 7 గంటలు.
అవును.
మళ్ళా శివాలయానికి వెళ్ళాలి. పంచముఖ పాలదీపం అనేది ఉంటుంది. అంటే శివాలయానికి వెళ్తున్నప్పుడు నువ్వు 3 మట్టి ప్రమిదలు పట్టుకెళ్ళాలి. 3 మట్టి ప్రమిదలో ఒక చిన్న పాల ప్యాకెట్, ఎక్కువ అది మాత్రం పాలు ఉండేది, పాలు కొంచెం మర్రిపిండి, ఒక 2 రావి ఆకులు, 2 రావి ఆకులు, ఒక బెల్లం ముక్క, తెల్లటి బెల్లం, నల్ల బెల్లం పొద్దునట్టు,
అవును, శనీశ్వరుడికి పొద్దునే.
ఇప్పుడు తెల్ల బెల్లం కావాలి, తెల్లటి బెల్లం కావాలి. నలుపు రంగుల ముక్క ఉంటుంది కదా, తెల్ల బెల్లం ముక్క, అది పట్టుకెళ్ళడం. ఒక 2 తమలపాకులు, ఒక ఒక్క పొడి కాదు, ఒక్క, ఇవన్నీ పట్టుకుని వెళ్ళాలి. ఒక చిన్న ఆవు నెయ్యి ప్యాకెట్ వెళ్ళి ఈ యొక్క 3 ప్రమిదలకి పసుపు రాయండి. ఒక ప్రమిదలోని కింద అష్టదళ పద్మం వేయండి పిండితోటి, దాని మీద ఇన్ని బియ్యపు గింజలు వేయండి. ఆ బియ్యపు గింజల మీద ఈ ప్రమిద పెట్టండి. ఆ ప్రమిదలో పాలు పోయండి, పచ్చి పాలు, దాన్ని నిండుగా పోయండి. నిండుగా పోసిన తర్వాత దాని మీద మళ్ళీ ఇంకో ప్రమిద పెట్టండి. ఆ ప్రమిదలో 5 ఒత్తులు పెట్టండి, కాడ ఒత్తులు 5 ఒత్తులు పెట్టండి. అందులో ఆవు నెయ్యి పోయండి.
ఆవు నెయ్యి పోసి ఆ ప్రమిదని 5 ఒత్తులు అగ్గిపుల్లతోటి అగరబత్తుని వెలిగించి ఆ అగరబత్తుతోటి ఈ 5 ఒత్తులు వెలిగించాలి. పంచకన్యలు భూమేచ భూమిపుత్రేచ అగ్నేచ అగ్నిపుత్రేచ వాయేచ వాయుపుత్రేచ జలేచ జలపుత్రేచ అంబరేష అంబరే పూజ అంటే పంచకన్యల ఆవాహన జరిగింది. ఆ పంచకన్యలు పాలల్లో పెట్టాం, అంత శుభదాయకం. ఎప్పుడైతే అది జరిగిందో ఒక ఒత్తు వెలిగించారు, రెండో ఒత్తు వెలిగిస్తుంటే అగ్గిపుల్ల అగరబత్తి ఆరిపోయింది. ఈ ఒత్తుతో మళ్ళీ చూపించకూడదు, మళ్ళీ అగ్గిపుల్లతో వెలిగించాలి. అప్పుడు దాన్ని వెలిగించాలి. ఆ రకంగా వెలిగించాలి. ఆ రకంగా వెలిగించి ఈ రావి ఆకును అక్కడ పెట్టి ఆ రావి ఆకు మీద ఈ బెల్లం ముక్క పెట్టి ఆ బెల్లం ముక్క మీద కొంచెం నీళ్లు చిలకరించి నివేదన చేయండి. ఆ తర్వాత నివేదన చేసిన అగరబత్తులు వెలిగించారు, అది అయిపోయింది. ఆ తర్వాత మూడవ ప్రమిదలో హారత కర్పూరం వేసి ఆ ఘంటానాదం, ఘంటానాదం అంటే మీ ఇంట్లోంచి గంట పట్టుకెళ్ళకూడదు. అక్కడ ఏదో ఒక గంటలాడుతూ లేదా ఓ ప్లేట్ ఏదో కొట్టడం వచ్చేసి హారతి దీంతో ఆ దీపానికి హారతి ఇవ్వండి.
అవును.
హారతి చూపించిన తర్వాత ఆ ప్రమిద అక్కడ పెట్టండి. మీ మనసులో ఉన్న కోరికలు, మీకున్న కష్టములు, నష్టములు, తులారాశి యందు జరుగుతున్న అవశేష విధానాలు ఎన్నైతే ఉన్నాయో అని చెప్పాలి. ఆ తర్వాత చెప్పిన తర్వాత దాన్ని పైకి లేచి 5 ప్రదక్షిణలు చేసి ఆ యొక్క ప్రమిద చుట్టూను లేదా చెట్టు చుట్టూను 5 ప్రదక్షిణలు చేసి మరల మీరు ఏదైతే తెచ్చారో అన్నీ అక్కడ పెట్టండి, అగ్గి పెట్టెతో సహా. మిగిలిపోయింది కదా ఇంటి పట్టుకెళ్దాం అనుకోకూడదు, అన్నీ వదిలేయాలి. అక్కడే వదిలేసి మళ్ళా శివాలయంలోకి వెళ్ళాలి. శివాలయంలోకి వెళ్ళి శివుని ఎదుర్కొంటా కూర్చోండి. శివుని ఎదుర్కొంటా కూర్చుని శివుని నమస్కరించండి. మీ యొక్క మనసులో ఏ విధమైన కోరికలు ఉన్నాయో అన్నీ కూడా కొంచెం వినయంగా నెమ్మదిగా స్వామివారికి చెప్పండి. చెప్పి మఠం వేసి కూర్చుని హృదయం కింద నాభి స్థలము దగ్గర ఈ యొక్క 2 బొటన వేళ్ళని ఇలాగ ఎదరక పెట్టి రామనామ మంత్రాన్ని చదవండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని 10 నిమిషాలు 20 నిమిషాలు చేసిన తర్వాత అక్కడి నుంచి లేచి వచ్చేయండి. మీరు కొబ్బరికాయ కొట్టారు కదా, మీకు ఒక కొబ్బరి చెక్క ఇస్తారు. మీరు తినగలిగితే అక్కడ తినేయండి, తినలేకపోతే అక్కడ వదిలేయండి.
ఏ విధమైన వస్తువు కూడా మీరు తీసుకురాకూడదు. మీరు ధనాన్ని పట్టుకెళ్ళారు, జేబులో వేసుకుని ధనం మిగిలింది, ఆ ధనాన్ని కూడా తేకూడదు, ఆ హుండీలో వేసేయాలి, లేదంటే ఎవరికి ఇచ్చేయాలి. కాబట్టి మీకు ఎంతవరకు అవసరమో ఏది అవసరమో అంతే పట్టుకెళ్ళాలి వెళ్ళే ముందు. తర్వాత ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మరలా భోజనం ఉండదు. ఏదైనా ఆయిల్ లేని ఫుడ్ కాబట్టి తినకూడదు కాబట్టి ఆయిల్ లేని ఫుడ్ తీసుకోమన్నాం కాబట్టి పళ్ళు, పాలు లాంటివి తీసుకోవాలి. తీసుకుని కింద నిద్రపోవాలి. ఆ రోజు బ్రహ్మచర్య దీక్షను పాటించాలి. ఆ యొక్క బ్రహ్మచర్యంగానే ఉండాలి. భార్యాభర్తలైనా సరే ఎవరు కూడా కలిసి ఉండకూడదు. అటువంటి విధంగా ఉండాలి. ఉదయాన్నే లేచిన తర్వాత మీ యొక్క దినచర్యని ప్రారంభిస్తారు. ఈ విధమైనటువంటి రెమెడీని ఎవరైతే పాటిస్తారో వారికి ఈ యొక్క విధానాల్ని చేసినందువల్ల ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి అపయోగ్యతాభావములన్నిటినీ కూడా తొలగించుకుని శుభదాయకమైన ఫలితములు పొందుతారని చెప్పేసి వ్యాస మహర్షి చెప్పిన విధానం ఇది. ఇది వాళ్ళు చెప్పింది కాదు, వ్యాసుడు చెప్పాడు. మహాభారత కాలంలో ఎవరికి చెప్పారు అంటే భీష్ముడు చెప్పాడు, భీష్ముడేమో ధర్మజుడు చెప్పాడు, ధర్మజుడేమో కృష్ణుడు చెప్పాడు అన్నమాట. అలా కదులుతూ వస్తుంది. ఆ రకమైనటువంటి ఫలితాలు పొందుతారు. కాబట్టి ఈ యొక్క పంచముఖ పాలదీపం యొక్క ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. కాబట్టి ప్రతి వాళ్ళు పాటించండి, చేయండి. అలాగే తులారాశి వారు ముఖ్యంగా తమ సొంత స్వయజాతకాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మాకు సంప్రదించండి, అవసరమైతే మమ్మల్ని కలవండి, లేకపోతే ఫోన్ ద్వారా సంప్రదించండి. తప్పనిసరిగా పరిహారాన్ని ఇవ్వగలుగుతాం.
చాలా చక్కగా వివరించారు. తులారాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయంలో మాత్రం ప్రతిదీ కూడా వివరించి చాలా బాగా చెప్పారండి. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.